Hi friends, welcome back to our channel Jashu Saanu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో వచ్చేసి నేనైతే మీ ముందుకు ఒక స్పెషల్ అయితే తీసుకొచ్చానండి. అదేంటో మీకు ఆల్రెడీ వీడియోలో చూసే ఉంటారు. అదే అండి గెన్సిగడ్డలు. మా సైడ్ వీటిని అయితే గెన్సిగడ్డలు అంటారు. ఒక్కో సైడ్ ఒక్కో రకంగా పిలుస్తారండి. గెన్సిగడ్డలు, కందగడ్డలు, చిలకడ దుంపలు అలా రకరకాలుగా పిలుస్తారు. మా సైడ్ అయితే గెన్సిగడ్డలు అని పిలుస్తామండి. వీటిని ఎలా ఉడకపెట్టుకుంటాం ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీటిని నీట్ గా వాష్ చేసుకొని మట్టి అంతా క్లీన్ అయ్యేదాకా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ కుక్కర్ లో వేసి వాటర్ వేసి కొద్దిగా, ఎక్కువ వాటర్ అయితే పట్టవండి దీనికి, స్మాల్ టీ గ్లాస్ తో మాత్రం కొద్దిగా వాటర్ వేసుకొని కుక్కర్ లో పెట్టి టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వీటిల్ని పొయ్యి మీద మాత్రం కాల్చుకొని తింటే ఇంకా చాలా రుచిగా ఉంటుందండి. వీటిల్లో మెయిన్ ఫైబరు అండ్ ప్రోటీన్స్ ఎక్కువ ఉండడం వల్ల వీటి హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఫైబర్ ఉండడం వల్ల జీర్ణక్రియ కూడా బాగా జరుగుతుందండి. ఎలాంటి అజీర్తి సమస్యలు ఉండవు. వీటిల్ని షుగర్ వాళ్ళు కూడా తినొచ్చు, ఏం కాదు. సో మీరు కూడా వీటిల్ని ట్రై చేయండి. మీ సైడ్ వీటిల్ని ఏమని పిలుస్తారో కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి. Please like, share, subscribe my channel. Bye అండి.